నూట తొంభై ఐదవ జయంతిని పురస్కరించుకొని ఈరోజు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ లో symposium, National Women Teachers Day సందర్భంగా symposium for teachers or women educators, అంటే ఎలా personal life, professional life balance చేసుకోవాలి, దాంతో పాటు మనం ఎలా ఏదైతే కాలేజ్కి వస్తున్నప్పుడు మనం ఎలా స్టూడెంట్స్ కి ఆదర్శంగా కానీ వాళ్ళని ఎలా ఇన్స్పైర్ చేయాలి, దాని మీద ఈ రోజు ఒక national symposium, one day long symposium జరుగుతుంది. సో దాంట్లో భాగంగా ఈ రోజు రాజమండ్రి రావటం జరిగింది. కేవలం కాలేజ్, స్కూల్లోనే కాదు, ఇళ్లల్లో కూడా అటు ఇంటి పని చూసుకోవాలి, పిల్లల బాధ్యత చూసుకోవాలి, మళ్ళీ ఇక్కడికి వర్క్ ప్లేస్ కి వచ్చినప్పుడు ఇక్కడ చూసుకోవాలి. సో దానికి ఒక అనుకూలమైన వాతావరణం కానివ్వండి, ఒక స్ట్రెస్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ అనేది ఎలా క్రియేట్ చేయాలనే దాని మీద ఈ రోజు డిస్కషన్ అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే దాంతో పాటు ఆ, ఏదైతే లీగల్ అవేర్నెస్ కానివ్వండి, రైట్స్ కానివ్వండి, టీచర్స్ కున్న రైట్స్ ఏంటి, టీచర్సే కాదు ఎవరైనా వర్క్ చేసినప్పుడు వాళ్ళకున్న రైట్స్ ఏంటి, ఆ బెనిఫిట్స్ ఏంటి, అలాగే.